హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ వచ్చేసి అమ్మ బయట వాకిలు తుడిచేసి అయితే ముగ్గు పెట్టేసింది. అమ్మ ముగ్గులు రావు రావంటేనే చాలా బాగా వేస్తుంది. డిజైన్స్ అవి చాలా బాగుంది కదా. ఇంకైతే వీడియో అయితే తీసాను. ఇంకా తర్వాత అయితే ఇంక యథావిధిగా ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఇంకా అందరికీ టిఫిన్ అయితే ఈయనకైతే దోశలు వేసి ఇచ్చేసాను. ఇంకా దోశ పిండి వచ్చేసి చాలా తక్కువ కొంచెమే ఉందన్నమాట. చాలా తక్కువ అంటే తక్కువగా ఉంది. ఇంకొకటి వచ్చేసి ఇంకా చపాతీ పిండి మనం కలిపింది ఉంది, అది కొంచెం ఉంది. ఇంకా బ్రెడ్ ఉంది. ఇంక ఈరోజు మూడు రకాల టిఫిన్ అన్నట్టుగా చేశాను నేను. ఇంక ఇలాగ ఇంకా దోశ వేసేసి ఇంక అంటే ఎగ్ దోశ వేసేసి ఇంకా ఒకరికేమో ఎగ్ దోశ వేసాను, ఇంకొకరికేమో ఇంకా ఇంకా చపాతీ రోల్ అది చేసేసి ఇంకా మా అమ్మాయికి అయితే ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ ఇలా అన్నమాట. ఇవాళంతా ఇంకా కోడిగుడ్డుతోటే అయిపోయింది మాకు టిఫిన్ లంచ్ అన్నీ కలిపి. ఎందుకు అలా అన్నానా అని మీరే లాస్ట్ వరకు చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా చపాతీ అయితే చేస్తాను అనమాట. ఇంక ఇలా అయితే ఈరోజు మూడు రకాలు అయితే చేశాను. అంటే అన్నీ కొంచెం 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 ఉన్నాయన్నమాట. ఇంకా ఇవన్నీ వేస్ట్ చేయకుండా ఇంక ఇలాగైతే టిఫిన్లు అయితే రెడీ చేసేసాను అనమాట. ఏది కూడా కొంచెం కూడా వేస్ట్ చేయను నేను. ఎవరు వేస్ట్ చేయరు అనుకో, నేనే కాదు ఎవరు కూడా. ఆడవాళ్ళు ఏంటంటే ఇంకా ఎంత కొంచెం ఉన్నా కూడా దాన్ని వేస్ట్ చేయకుండా ఏదో విధంగా టిఫిన్ అయితే రెడీ చేసేస్తాం కదా. అలాగే ఈరోజు నేనైతే ఇంకా టిఫిన్ రెడీ చేసేస్తాను అనమాట. ఇంకా ఇంకా ఎవరికి ఏది కావాలో అదైతే తీసేసుకున్నారు. ఇంకా నేనైతే ఇంకా చపాతీ తీసుకున్నాను, మా అబ్బాయి దోశ తీసుకున్నాడు అనమాట. మా అమ్మాయి అయితే ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ తీసుకుంది. ఇలా ముగ్గురు అయితే తినేసాము. ఇది ఒక్కొక్కటి తిన్నా కూడా సరిపోతుంది, ఎందుకంటే ఆమ్లెట్ వేస్తాం కదా, చాలా హెవీగా ఉంటుంది అన్నమాట టిఫిన్ వచ్చేసి. ఇంకొకటి తిన్నా కడుపు నిండుగా ఉంటుంది. ఇంక ఈరోజు అయితే ఇంక టిఫిన్ అయితే ఇలా కానిచ్చేసాను అనమాట. ఇంకా ఇంకా మా అబ్బాయి అయితే ఇంకా కాలేజ్ లేదు, ఇంకా మా అబ్బాయి అయితే ఇంకా వెళ్ళలేదు కదా, ఇంకా వాడైతే ఇంకా వీడియో తీస్తున్నాడు. కొంచెం రకరకాలుగా ఉంటుంది వీడియో, మీకు అర్థమైపోతూ ఉంటుంది. అంటే వాళ్ళకి అలవాట్లేదు కదా, ఇంక నేనే కదా వీడియో తీస్తాను. అప్పుడప్పుడు వీళ్ళకి ఇచ్చి ఏదైనా తీయమన్నాను అనుకో కొంచెం వాళ్ళకి కష్టంగా ఉంటుంది, సరిగా తీయడం రాదు. ఇంకా అలా చూసారా ఇంకా కదిలిపోతూ ఉంటుంది అన్నమాట, మీకు అర్థమైపోతూ ఉంటుంది. ఇంక ఇది ఎవరో తీశారు అన్నట్టు, ఎవరో కాదు మా అబ్బాయి తీశాడు. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఇంక ఇలా రెడీ చేసేసాను అనమాట. ఇంకా ఇంకా ప్రొద్దుట ఏం టిఫిన్ ఏం టిఫిన్ అని టెన్షన్ పడితేనే ఉంటాం కదా. మీరు అలాగే టెన్షన్ పడతారు. దోశ పిండి ఇడ్లీ పిండి ఉందనుకో చక్కగా అమ్మయ్య అనుకుంటూ ఉంటాము. అదే ఇంకా రెండు లేకపోతే ఇంకా టిఫిన్ ఏంటి ఏంటి అని ఇంకా టెన్షన్ పడితేనే ఉంటాము. అందుకని ఇంక ఈరోజు ఇంక ఇడ్లీకి ఏదైనా నానబెడదామని అనుకుంటున్నాను. ఇంక ఇంకేమీ లేవు కదా, దోశ పిండి అన్నీ అయిపోయినాయి అంటే నేను కొంచెమే నానబెట్టుకున్నాను. ఎందుకంటే అది మిక్సీ చేయడానికి అవ్వట్లేదు అన్నమాట నాకు. అంటే కొంచెం ఎక్కువ చేసినా నాకు భయంగా మిక్సీ చేశాను, ఎందుకంటే కొంచెం ఒళ్ళంతా అదురుతుంది కదా. ఇప్పుడు నాకు కొంచెం ఇలా ఉంది కదా, నాకు కొంచెం కొంచెం కష్టంగా అనిపిస్తుంది మిక్సీ చేయడానికి అన్నమాట. కొంచెం చిన్న చిన్నవి అయితే పర్వాలేదు, కొంచెం మరీ ఎక్కువ పిండ్లు అలాంటివి అయితే ఇంకా చాలా కష్టంగా ఉంది. ఈయనైతే ఇంకా మిక్సీ చేసి అయితే ఇచ్చారన్నమాట దోశ పిండి. మొన్న అయితే నేను చేయలేకపోయాను. కొంచెం పిండి అంటే పప్పు ఎక్కువైపోయి కొంచెం మిక్సీ జా అది తిరగలేదన్నమాట. తిరగలేనప్పుడు మనల్ని మనం కూడా మనల్ని కూడా కదిపేస్తుంది కదా, అలా అయిపోతే ఇంకా నాకు భయం వేసింది. ఇంకా ఆయన కోసం ఉంచేసాను. ఆయన వచ్చి అయితే ఇంకా దోశ పిండి అయితే చేసి రెడీగా ఇచ్చేసారు. ఇంకా అంతా టిఫిన్లు అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఇంకా టిఫిన్ అయిన తర్వాత కాఫీ పెట్టుకుంటే, సారీ కాఫీ కాదు టీ పెట్టుకుంటే భలే బాగుంటుంది కదా, తిన్నట్టు అంటే టిఫిన్ తృప్తిగా తిన్నట్టు అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే టీ పెట్టేసాను. ఇంకా టీ కూడా తాగేసిన తర్వాత ఇంక ఈ బట్టలు అవి మొన్న అవి ఉతికేసి దండి మీద వేసాం కదా, ఇంక ఈ వర్షం పడుతుంది కదా, ఇంక వర్షం పడుతుంటే ఏంటంటే ఇంకెక్కడ పడితే అక్కడ దండం కట్టేసుకుని వర్షం పడని చోట ఇంక ఇలా ఆరపెడుతుంటే ఏంటంటే ఇంక అస్సలు ఆరట్లేదు బట్టలు, అంటే కొంచెం కొంచెం చెమ్మ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఈరోజైతే ఫుల్గా ఎండ వచ్చింది. ఇంకా అమ్మయ్య అనుకుని ఇవన్నీ ఆ పక్కనేస్తున్నాను. ఎందుకంటే బట్టలు ఎండలో ఆరితేనే బాగుంటుంది కదా. నాకైతే అవి ఏంటంటారు అప్పడాలు ఉంటాయి కదా, అప్పడాల్లాగా ఎండిపోవాలన్నమాట బట్టలు వచ్చేసి, ఎక్కడ ఏమి తడి లేకుండా. లేదంటే స్మెల్ కూడా వస్తాయి కదా. అసలు బట్టలు ఎండలో బాగా ఆరాలి, అప్పుడే బాగుంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇటుపక్క ఆరిపోయినా కూడా మళ్ళీ ఆ పక్కనైతే వేస్తున్నాను అనమాట. ఇంక ఇదే పని, వర్షం పడితే ఈ పక్కన, వర్షం పడకపోతే ఆ పక్కన ఇలా మారుస్తూ ఉంటాను. ఇంకా అక్కడైతే ఆ పని అయిపోయిందా, ఇంక వచ్చేసి అయితే ఇంకే క్యాబేజ్ ఉంది, క్యాబేజ్ తీసుకొచ్చారు. ఇంకా క్యాబేజ్ అయితే ఈరోజు వండుదామనేసి అనుకుంటున్నాను. ఇంకా ఇలా ఇది ఈ క్యాబేజ్ ఏంటంటే నేను వండినట్టుగా వండండి, ఇంకా తినని వాళ్ళు కూడా తినేస్తారన్నమాట. అంతలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. చాలామంది క్యాబేజ్ తినరు కదా, ఒకలా స్మెల్ వస్తుంది అది ఇది అని చెప్పేసి. తర్వాత వచ్చేసి మనం చాలా ఈ క్యాబేజ్ తినకూడదని అదని ఇదని బోల్డ్ వస్తూనే ఉంటాయి. ఏం తినకూడదండి ఈ రోజుల్లో, ఏది తినకూడదు, అన్నీ మందులే మందులే తింటున్నాము, మందులే వేసుకుంటున్నాము. ఇంకా తప్పట్లేదు. ఇంకా కొన్ని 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 జాగ్రత్తలు పాటించుకుని తినేయడమే. అంటే నీట్గా శుభ్రంగా ఉప్పు నీటిలో వేసుకుని అన్నీ కడుక్కుని తినేస్తే సరిపోతుంది. ఇంకా ఇక్కడైతే ఇంకా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేస్తున్నాను. నేను స్టీల్ది చాపర్ పెట్టుకున్నానండి, చాపింగ్ బోర్డు పెట్టుకున్నాను. ఆ చాపింగ్ బోర్డు ఏంటో క్యాన్సిల్ అయిపోయి రాలేదు. నాకేమో ఈ ప్లాస్టిక్ దాంట్లో ఇంక ప్లాస్టిక్ తీసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను, కానీ అది ఆర్డర్ పెడితే ఎందుకు క్యాన్సిల్ అయిపోయింది. చాపింగ్ బోర్డు లేదు, స్టీల్ది అయితే బాగుంటుంది కదా. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఆ స్టీల్ పళ్ళెంలో పెట్టుకొస్తున్నాను. మళ్ళీ ఆ పళ్ళెం గీతలు పడిపోద్ది కదా అసలు, ఇంకా నాకు మనసు అంగీకరించలేదన్నమాట. నే అంటే ఇంక వద్దులే గీతలు పడిపోద్ది అని చెప్పేసి ఇంకా దాన్ని మళ్ళీ పక్కన పెట్టి మళ్ళీ ఇదే తెచ్చుకుని ఈ చాపింగ్ బోర్డు తెచ్చుకుని మళ్ళీ దాని మీద కట్ చేస్తున్నాను. ఎందుకో చాపింగ్ బోర్డు మాత్రం నాకు కుదరట్లేదు అనమాట. స్టీల్ది ఈసారి అయితే తీసుకోవాలి.
ఇంక ప్లాస్టిక్ తీసేద్దామని అనుకుంటున్నాను కానీ ఇదే మళ్ళీ మళ్ళీ ఇదే వస్తుంది నాకు. ఇంక ఇక్కడైతే చిన్నగా కట్ చేస్తాను, ఇంకో సగం అయితే ఇంక పక్కన పెట్టేస్తున్నాను. ఎందుకంటే అది ఇంకొక రోజు వండుదామని. అంతా ఒకసారి వండినా కూడా అంత తినలేము, అందుకని చెప్పేసి ఇంకా అది ఏ పప్పులోనే ఎప్పుడైనా వేద్దామని చెప్పి పక్కన పెట్టేశాను. అసలు ఇందులో క్యాబేజ్ రొయ్యలని అలా వేసుకుంటే భలే బాగుంటుంది కదా. ఇంకా ఇంకా నేను రొయ్యలు అవి తింటలేదు కదా, ఇంక ఇలాగే వండుతున్నాను అనమాట. ఇది కూడా ఏం తీసిపోదండి, సూపర్గా ఉంటుంది కర్రీ వచ్చేసి. ఎవరైనా తినని వాళ్ళు ఉంటే కూడా తినేస్తారన్నమాట ఇప్పుడు ఇలా చేసినట్టుగా చేస్తే కనుక. ఇంక ఇక్కడైతే ఇంకా కూరకు ఉల్లిపాయ అయితే రెడీ చేసుకుంటున్నాను. పెద్ద ఎక్కువ ఉల్లిపాయలు ఏం అవసరం లేదు, ఇదే ఎక్కువ ఉల్లిపాయలాగా అనిపిస్తుంది నాకు, అందుకని ఒక చిన్న ఉల్లిపాయ అయితే వేస్తున్నాను. ఇంకొక టమాటా కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇంకా క్యాబేజ్లో టమాటా వేయకూడదని కొంచెమంది, వేయచ్చని కొంచెమంది అంటూ ఉంటారు. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలియదండి. ఇంక నేనైతే వేసేస్తున్నాను. ఇంకా కూరలో టమాటా లేకపోతే బాగోదనిపించి వేసేస్తున్నాను. కావాలంటే మీరు వద్దనుకుంటే వేయొద్దు, నేనైతే వేసేస్తున్నాను. ఒక చిన్న టమాటా అయితే వేసేస్తున్నాను. ఇంక ఇక్కడైతే నా సామ్రాజ్యంలోకి వచ్చేసానండి. ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఇంకా ఇంకా నా వంటగది ఎలా పడితే అలా ఉందండి. కొన్ని రోజులు కొంచెం ఇలాగే ఉంటుంది. అంటే సర్దుతున్నారు కానీ ఇంక నా నేను సర్దుకుంటే ఇంకా బాగుంటుందేమో అనుకుంటున్నాను. కానీ ఈయనంతా చాలా నీట్గా అన్నీ పెడతారు, నాకంటే ఎక్కువ నీట్గా పెడతారు ఈయన. కాకపోతే ఇంక స్టవ్ అన్నీ ఒకసారి కడిగేద్దామని అనుకుంటున్నాను. అసలు టైము అంటే నాకు ఇంకా అవ్వట్లేదు మాట, చేయడానికి ఓపిక లేదు. ఇంకా పక్కన రైస్ పెట్టేశాను. ఈ పక్కన వచ్చేసి ఇంకా రసం అయితే కలుపుతున్నాను. ఇది చింతపండు రసం, చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది ఈ రసం వచ్చేసి. నేను మొన్న చెప్పాను కదా, ఇలా సింపుల్ రసం పెట్టుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుందని. దానికోసం అయితే ఇంకా కొంచెం వాటర్ తీసుకుని ఇంకా అందులో చింతపండు కడిగి తెచ్చేసుకున్నాను. చింతపండు ఎప్పుడు కడిగి కడుక్కునే మనం రసం పెట్టుకోవాలి. కొంచెం మందికి తెలుస్తుంది, కొంచెంమంది తెలియదు కదా, అందుకోసం చెప్తున్నాను. ఇప్పుడు తెలియని వాళ్ళంటూ ఎవరు లేరులేండి, అందరూ చాలా తెలుసుకుని అంత పద్ధతిగా చేస్తున్నారు వంట అవనివ్వండి ఏదైనా కూడాని. ఇంక ఇది కొంచెం ఇలా కలిపేసుకున్న తర్వాత చింతపండు ఆ తుక్కంతా ఇంక తీసేసుకుందాం. ఇంక దాంతో పని లేదన్నమాట. ఇంకా అదంతా వాటర్లోకి వస్తుంది కదా పులుపంతా, ఇంకా అది అవసరం లేదు, అది తీసేస్తున్నాను బయటికి. ఇంకా ఇంకా అలా వచ్చేసి ఇంకొక టమాటాలో సగం టమాటా అయితే వేస్తున్నాను. టమాటా ఎక్కువ వద్దు, మళ్ళీ టమాటా రసం అయిపోతుంది, అందుకోసమని ఒక్క సగం అయితే వేస్తున్నాను అనమాట. అది కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి. సింపుల్ రసం అయినా కూడా చాలా బాగుంటుందండి, పిల్లలు భలే ఇష్టంగా తినేస్తారు. చిన్నప్పుడు పిల్లల కోసం ఇదే ఎక్కువగా పెట్టేదన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, వాళ్ళకి పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా మనకి ఎంత రసం కావాలో అంత వాటర్ అయితే వేసేసుకుని ఇంక నేను స్టవ్ వెలిగించుకుని అయితే స్టవ్ మీద పెట్టేస్తాను. ఆ పక్కనైతే రైస్ అవుతుంది, ఇంక ఈ పక్కనైతే ఇంకా రసం కూడా పెట్టేసి అందులో దానికి సరిపడా సాల్ట్ అయితే వేసేసాను. ఇంకా అందులో వచ్చేసి కొంచెం పసుపు, కొంచెం కారం అయితే వేసేసాను.
ఇంకా అది మరుగుతూ ఉంటుంది. ఇంక ఈ పక్కన వచ్చేసి ఇంకా ఈ క్యాబేజ్ కర్రీకి వచ్చేసి ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కదా. కుక్కర్ పొంగిపోతుంది రైస్, ఇంకా తుడుస్తూ ఉంటున్నాను అనమాట. ఇంకెప్పటికప్పుడు తుడకపోతే ఏంటంటే ఇంక మళ్ళీ చిరాకు అయిపోతూ ఉంటుంది. ఇంకా ఇంక మా అబ్బాయి నేను <laughs> టీవీ చూ చూసాము, కాసేపు టీవీ చూసాము. అందులో ఒక ఛానల్ పెట్టుకుంటే అది ఆవిడ ఏంటంటే కొత్త స్టవ్ కొనుక్కుని పాలు పొంగిస్తుంది అన్నమాట. స్టవ్ మీద అంతా పాలు ఒలిగిపోయినాయి. ఒలిగిపోతే ఇంక మా అబ్బాయి అంటే ఇలా పొంగాలన్నమాట అని వాళ్ళ హస్బెండ్కి చెప్తుంది. మూడు సార్లు పొంగాలి ఇలా పొంగాలని చెప్తుంటే ఆ రసంలో కొంచెం అయితే బెల్లం అయితే వేసానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు, కానీ వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా వెల్లుల్లిపాయ దంచుకుని వేసుకోవాలి. వాళ్ళ హస్బెండ్కి చెప్తుంది మూడు సార్లు పొంగాలి అని చెప్తుంది అన్నమాట. ఇది ఇంకా మా అబ్బాయి చూసేసి నువ్వేం పాలు పొంగితే ఒప్పుకోవు, అక్కడ చూడు మూడు సార్లు పొంగాలంట స్టవ్ మీద అంటున్నాడు. ఒరే అది కాదురా, దానికి అర్థం అది కాదురా, కొత్త ఇంట్లోకి వెళ్ళినా ఏదన్నా స్టవ్ కొనుక్కున్నా ఇలా మూడు సార్లు పొంగిస్తారు అంతేగాని ప్రతిరోజు ఇలాగా పొంగించి స్టవ్ అంతా అవజేసుకోర్రా అని చెప్తున్నాను. అలా ఉన్నాయి మా పిల్లలు తెలివితేటలు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక క్యాబేజ్ కోసం అయితే ఇంక నేను ఒక గిన్నె పెట్టేసి ఇంకా దాంట్లో వచ్చేసి ఆయిల్ అయితే వేసేసి అందులో పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు ఉల్లిపాయ అయితే వేసేసుకున్నాను. వేసుకుని ఇది పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించేసుకోవాలన్నమాట. ఇంకా అందులో వచ్చేసి కొత్తిమీర కాళ్ళు ఉంటే అవి వేస్తున్నాను. కొత్తిమీర అయితే అయిపోయింది, ఇంకా కాళ్ళు అయితే ఉన్నాయి, ఇంకా అవి రసంలోకి బాగుంటాయి, అది కూడా వేసేసాను వేస్ట్ చేయకుండా. ఇంకైతే ఉల్లిపాయలు వేగడం కోసం అందులో సాల్ట్ కొంచెం పసుపు అయితే వేసేసుకోవాలి. ఇంకా అక్కడ చారు మరుగుతూ ఉంది, అక్కడ రైస్ అయిపోయింది. ఇంక ఇక్కడ కూర అయితే రెడీ చేస్తుంది అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంక మనం టమాటా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇంకా రైస్ బ్యాగ్ తీసుకొచ్చారు. రైస్ వచ్చేసి ఇంకా డబ్బాలో వేసేసి ఇంకొక సగం రైస్ ఇంక అక్కడే వదిలేశారు, ఇంక అక్కడే ఉంది. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా క్యాబేజ్ శుభ్రంగా కడిగి పెట్టుకున్న క్యాబేజ్ అయితే ఇంకా వేసేసుకోవాలి. అలా చిన్నగా కట్ చేసుకోండి, తొందరగా వేగిపోతాయి. కూర చూడడానికి కూడా లుక్ బాగుంటుంది. అంత పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే టైం పట్టేస్తుంది అది వేగడానికి ఉడకడానికి. ఇలా చిన్నగా తురుముకోవాలి. ఇంకెక్కడైతే ఇంక ఇలా కలుపుతూ ఉండాలి. ఇంకా కలిపేసుకుని ఒకసారి సిమ్లో పెట్టేసుకుంటే చక్కగా మగ్గుతుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకేంటంటే ఇంకా మా అబ్బాయి వచ్చేసి అంటే ఎప్పటి నుంచో పాపం వాడు గుడికి వెళ్ళి గుండు చేయించుకుందాం అని అని అనుకుంటున్నాడు అనమాట. ఏమి రీజన్ ఏమి లేకుండానే ఒకసారి గుండు చేయించుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు. కానీ ఆడేంటంటే అల్లు అర్జున్ ఫ్యాన్ అనమాట. ఇంక అస్సలు ఇంకా అల్లు అర్జున్ ఎలాగా హెయిర్ స్టైల్ చే చేపించుకో అదే చేసుకుంటారో అలాగే వీడు ఫాలో అవుతూ ఉంటాడనమాట. అసలు అంటే జుట్టు అంటే అంత పిచ్చి, అంత ఇష్టం అన్నమాట. చాలా స్టైల్ చేసేస్తాడు ఆ జుట్టు వేసుకుని. కాకపోతే మొన్న అయితే నాకు బాగోలేదు కదా, పాపం వాడు ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు కానీ సాహసం చేయలేకపోతున్నాడు. అంటే ఆ మొక్కు అంటే ఎప్పుడన్నా గుడికి వెళ్ళి గుండు చేయించుకుందాం అని అనుకుని ఎప్పుడు ఇంతవరకు చేయలేకపోయాడు. అలాంటిది పాపం ఎప్పుడైతే నాకు ఒంట్లో బాగాలేదో, ఆపరేషన్ అని తెలిసిందో, వాడు వాడంతట వాడే గుడికి వెళ్ళిపోయి గుండు చేయించేసుకున్నాడండి. నాకైతే ఇంక చాలా పాపం వాడిని చూస్తే చాలా జాలని, ఎందుకంటే జుట్టు అంటే అంత ప్రాణం అన్నమాట. దానికంటే ఎక్కువ నాకు ఇంపార్టెంట్ ఇచ్చి పాపం అమ్మ బాగుండాలి అని చెప్పేసి అయితే పాపం వాడు గుండు చేయించేసుకున్నాడు. వాడికి జుట్టు అంటే చాలా ప్రాణం అన్నమాట. అయినా నా కోసం చేయించుకున్నాడు. పాపం అప్పుడే కాలేజ్ తీసారా, ఇంకా కాలేజీలో అందరూ పాపం వాడిని గుండు గుండు అని ఏడిపిస్తున్నాడు ఏడిపించి ఏడిపిస్తున్నారంట ఇప్పటికీ కూడా. పాపం అయినా కూడా వాడు ఒరే అలా అనొద్దురా, నేను మా అమ్మ కోసం చేయించుకున్నాను అని చెప్పేసి అయితే వాడు చెప్తున్నాడంట. చెప్తున్నా కూడా వాళ్ళు వినకుండా అలాగే ఏడిపిస్తున్నారంట. పాపం అవన్నీ భరించుకుని నా కోసం నా కొడుకు గుండు చేయించుకున్నాడండి. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఈ వాడితో ఇంకా ఎలాగోలా వాడుతూ ఉంటాను. ఏరా ఇప్పుడు ఇలా ఉంటారు మీరు, రేపు పొద్దున్న పెద్ద అయిన తర్వాత పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఇలా ఉంటారేంటి, తల్లి కోసం ఇలా చేస్తారేంటి అని అన్నీ ఏడిపిస్తూ ఉంటాను నేను. చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. పిల్లలు మన కోసం మనకి మనం అంటే ఇంత ప్రేమ ఉంటుందా అని అలాంటి చిన్న చిన్న విషయాల్లోనే తెలుస్తుంది. ఆల్రెడీ మనం అంటే చాలా ప్రేమ ఉంటుంది. కాకపోతే వాడు చూడండి అంత చిన్నవాడికి అలాంటి ఆలోచన వచ్చింది. పాపం వాడు అలా గుండు చేయించుకుని ఇంటికి వచ్చినప్పటికి నాకైతే చాలా బాధేసింది. ఎందుకురా అలా చేసావు అంటే, ఇంకా పర్వాలేదమ్మా నువ్వు బాగుండాలని చెప్పేసి నేను గుండు చేయించేసుకున్నాను. ఆపరేషన్ అయిపోయిన తర్వాత చేయించుకోపోయేవరా అంటే, వద్దమ్మా ముందే చేయించేసుకున్నాను నువ్వు బాగుండాలని అని చెప్పేసి అన్నాడు అనమాట. ఈ ఈ విషయం మీతో అంటే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. నాకు నచ్చింది, మీకు చెప్దామని అయితే ఇంకా చెప్పాను. ఇంక ఇక్కడైతే రసం అయితే తాలింపు పెట్టేసాను. ఇంకా రసం గురించి మీకు ఎలా తాలింపు పెట్టాలో తెలుసు కదా. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఉల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి చాలండి. కంపల్సరీ మెంతులు వేసుకోండి, సూపర్గా ఉంటుంది ఈ రసంకి అయితే. ఇంక ఇక్కడైతే చక్కగా మగ్గిపోయింది చూసారా. ఈ కూర కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఏ కూరన్నా మనం అది బాగోదు తినం అలా అనుకోకూడదు అన్నమాట. తినేలాగా మనం తయారు చేసుకోవాలన్నమాట. కూరను వచ్చేసి ఏదో విధంగా ఏదో విధంగా దాన్ని చూడగానే తినేయాలనిపించాలన్నమాట. అంత బాగా తయారు చేసుకుంటే ఎవరికైనా నచ్చేస్తుంది. ఇంకా అలా సిమ్లో పెట్టే ఉడికించానండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఇది పచ్చి మసాలా ముద్దమాట ఇది. అంటే జీలకర్ర, గసగసాలు, అల్లం, వెల్లుల్లి, ధనియాలు అన్నమాట. ఇంక వేరే గరం మసాలా ఏం లేదు. మీకు కావాలంటే గరం మసాలా వేసుకోండి, నేనైతే వేసుకుంటలేదు, నేను తినట్లేదు కనుక. ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకోండి. క్యాబేజీలో ఏంటంటే కొంచెం మసాలా వేసుకుంటే ఆ క్యాబేజీ స్మెల్ అనేది ఉండదండి. అందుకని చెప్పేసి కొంచెం మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కావాలంటే గరం మసాలా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇంక ఇందులో వచ్చేసి ఇంకా కారం కూడా వేసేస్తున్నాను. తినేదాన్ని బట్టి అయితే కారం వేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి.
చూసారు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇంక ఇప్పుడు దీన్ని వచ్చేసి ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇలా సమంగా చేసేసుకోండి. అలాగా ఒక ఆమ్లెట్ వేసినట్టుగా సమంగా గరిటెతో అలాగా పరిచేసుకోండి చక్కగానే. ఇప్పుడు దీనిపైన వచ్చేసి ఇంక ఎగ్స్ అయితే వేసుకోవాలి. నేను ఒక ఆరు ఎగ్స్ అయితే పగలగొట్టి వేస్తున్నాను. ఈ కూరకి ఇదే టేస్ట్ అండి. ఇలా ఆరు ఎగ్స్ కూడా పగలగొట్టేసి అయితే కొంచెం కొంచెం గ్యాప్ గ్యాప్ తీసుకుని అయితే ఇంక ఇలా వేసేసుకోండి. ఇంకా వేసేసుకుని ఇంకా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. ఒక ఒక ఐదు ఆరు నిమిషాల వరకు ఇంకా దాన్ని కదపద్దు, ఇంకా అలా పెట్టేసి మూత పెట్టేసేయండి. ఇంక ఇవన్నీ సర్దేసుకుంటున్నాను, అది అయ్యేలోగా ఇవన్నీ సర్దేస్తున్నాను. ఇవన్నీ ముందుగానే తీసేసి ఇంక పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. అన్నీ అస్త మాటి మాటికి వెళ్ళి తీయకుండా ఇంకా వంట అయ్యేంత వరకు అవన్నీ అలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అంతా వంట అంతా అయిపోయింది కదా, ఇంకా వీటితో పని లేదు, ఇంకా సాల్ట్తోనే పని. ఒకవేళ సాల్ట్ కానీ సరిపోకపోతే మళ్ళీ వేయడానికి కానీ. ఇంకా అక్కడైతే కొంచెం తుడిచేస్తున్నాను. ఇంకా ఈ స్టవ్ కడగడానికి కానీ చేయడానికి కానీ నాకు ఓపిక లేదు, అందుకని ఇంకా జస్ట్ అలాగా పై పైన తుడిచేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఒక ఆరు నిమిషాలు అయితే అయిపోయిందండి. ఇప్పుడు అవంతా ఇలా కలిసిపోయినట్టు అయిపోయింది కదా, దాన్ని అలా కాకుండా మనం ఎక్కడికక్కడ అలా కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే మనం మళ్ళీ అది తిప్పేటప్పుడేమో అప్పుడు బాగుంటుంది అన్నమాట, తిప్పడానికి ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఇంక ఇలాగ కిందకి తిప్పేసేయండి. మళ్ళీ అలాగే ఐదు ఆరు నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి అలా ఉంచేసేయండి. ఇంకా ఈ కూర టేస్ట్ ఉంటుంది చూడండి, ఇంకా అసలు మాటలు లేవు, తినను అనడం లేవు, ఇంకేం ఉండదన్నమాట. ఎంత ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇంకా అలాగే ఉంచేయకండి, మళ్ళీ ఆ గుడ్డు మొహ ముఖాన్ని ఈ పక్కకు తిప్పండి, లేదంటే ఇంకా క్యాబేజ్ కూర అనుకుని తినరన్నమాట. మళ్ళీ యథావిధిగా ఈ పక్కకు తిప్పేసుకోండి, అప్పుడే చూడ్డానికి తినేయాలి అన్నంత ఆశ పడుతుంది అన్నమాట. ఆ గుడ్డు ముఖం కనిపించాలి మనకి. అలా ఇటువైపు తిప్పేసుకోండి. నా దగ్గర కొత్తిమీర అయితే లేదు, మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసేసుకోండి. ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయిందండి. అసలు ఎంత టేస్ట్గా ఉంటుంది తెలుసా. అలా కర్రీ పక్కన వేసుకుని రసం వేసుకుని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ఎవరైతే తిన్నారో వాళ్ళందరికీ ఇలా వండి పెట్టండి, తినేస్తారన్నమాట. చాలా బాగుంటుంది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బై అండి అందరికీ.